నమస్కారం, ఇది Oneindia Telugu. ఏపీ విపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నామస్మరణతోనే తాజా కేబినెట్ మీటింగ్ సాగిందా అంటే అవుననే మాట వినిపిస్తోంది. విపక్ష నేతకు అందే సమాచారం అధికారంలో ఉండి కూడా తనకు అందకపోవడంపై ఏపీ ముఖ్యమంత్రి తీవ్ర అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్లుగా చెబుతున్నారు. గోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతమైన Chaparai లో విషజ్వరాల కారణంగా పెద్ద ఎత్తున మరణాలు చోటు చేసుకోవడంపై బాబు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం నుంచి తనకు ఎలాంటి సమాచారం అందకపోవడం, అదే సమయంలో విపక్ష నేత జగన్ ఏకంగా బాధితుల్ని కలిసి వారిని సాంత్వన కలిగేలా చేయటంపై బాబు అగ్గి మీద గుగ్గిలమవుతున్నట్లుగా తెలుస్తోంది. తనకు సమాచారమే తెలియని సమయంలో జగన్ మాత్రం ఏకంగా బాధిత ప్రదేశాల్లో పర్యటించడంపై తాజాగా నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో అధికారుల్ని నిలదీసినట్లుగా తెలుస్తోంది. మరణాలపై తనకు ఎందుకు సమాచారం అందించలేదని మండిపడ్డారు. దీనిపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేయగా చంద్రబాబు సీరియస్ అయినట్లుగా సమాచారం. సమాచారం ఎందుకు రాలేదు? సమాచారం వచ్చిన తర్వాత కూడా ఎందుకు కదలలేకపోయారు? ఇంతలా ఉదాసీనత అంటూ ప్రశ్నల వర్షం కురిపించినట్లు సమాచారం. మొత్తంగా చూస్తే అధికారం చేతిలో ఉండి కూడా కీలకమైన సమాచారం అందకపోవటం ఏమిటన్నది బాబు సందేహంగా మారింది. అదే సమయంలో విపక్ష నేతకు సమాచారం అందటం పైన ఆయన ఆరా తీసినట్లుగా తెలుస్తోంది. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.